Telangana Express News. కలమే మా ఊపిరి, జనమే మా శ్వాస.
జనమే మా శ్వాస. ప్రజాశ్రేయస్సు కొరకు అనునిత్యం పాటుపడుతూ మీ ముందుకు వచ్చింది Telangana Express.
అన్యాయాలు, అక్రమాలపై సామాన్యుడు సంధించిన బాణం Telangana Express.
అందరికీ నమస్కారం. నేను చింతల నీలకంఠ ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ జర్నలిస్టు సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజ్ జర్నలిస్టులు సుమారు 2800 మంది పైచిలుకు మన ముదిరాజ్ జర్నలిస్టులు ఉన్నారు. అందులో 33 జిల్లాలలో ఉన్నటువంటి ముఖ్యులతో సమావేశం ఈ వచ్చే నెల మనకు 13వ తారీఖు ఏప్రిల్ రోజు ఆదివారం ఉదయం 11 గంటలకు మనం సభను, సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. తదనంతరం మనం రాష్ట్ర మహాసభ ఏర్పాటు చేసి, మళ్ళీ దానికి ఒక డేట్ను ఫిక్స్ చేసి, రాష్ట్ర మహాసభ చేసి ఎన్నికలు చేయడం జరుగుతుంది. రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ ఎన్నిక ఎప్పుడు, ఏమిటి అనేది మనం అందరం చర్చించుకున్న తర్వాత ఒక డేట్ ఫిక్స్ చేసుకొని మనం తెలంగాణ ముదిరాజ్ జర్నలిస్టు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కావున ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ముదిరాజ్ జర్నలిస్టులు ప్రతి ఒక్కరూ ఈ నెల, అంటే వచ్చే నెల 13వ తారీఖు ఏప్రిల్ ఖచ్చితంగా మీటింగ్కు రావాల్సి ఉంటుంది. ఈ మీటింగ్ వచ్చేసి మనకు మాసబ్ ట్యాంక్ వద్ద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చే విధంగా మీరు ప్రతి ఒక్క ముదిరాజ్ జర్నలిస్టుకు, మీ మీ ఏరియాలో ఉన్నటువంటి ముదిరాజ్ జర్నలిస్టుకు ఈ యొక్క వీడియోను ఫార్వర్డ్ చేయాలని కోరుతున్నాం. సమయము ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సమావేశం ఉంటుంది. కావున ఖచ్చితంగా ఏప్రిల్ 13వ తారీఖు రోజు ప్రతి ముదిరాజు ముఖ్యులు జిల్లాల వారీగా కదలి రావాలి. పిలిస్తే కాదు, తెలిస్తే రావాలి అనే సందేశంతో మన ముదిరాజులంతా ఏకం కావాలి. ముదిరాజ్ జర్నలిస్టులు ఏకమైన సమయం దగ్గర ఉంది కాబట్టి ఖచ్చితంగా రావాలని మీ అందరినీ కోరుతున్నాం. జై ముదిరాజ్.